Hello besties, welcome back to our channel and welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు ప్రియాంక. నా ఛానల్లో గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్కి సంబంధించిన వీడియోస్, అలాగే life style, travel, cooking, shopping, what not ఇవన్నీ కూడా నా ఛానల్లో అయితే ఉంటాయి. అండ్ ప్రజెంట్ అయితే నేను గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి వాటికి సంబంధించిన వీడియోస్ అయితే నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఏమంటే night time study hour vlog అనమాట. నేనేంటంటే 9 to 12:30 వరకు చదవాలని చెప్పేసి నేను ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను. చాలామంది అడుగుతున్నారు, అసలు మీరు నైట్ టైం చదువుతారా, ఎన్ని గంటలు చదువుతారు ఏంటి అని చెప్పేసి. సో నేను డే అంతా చదివితే నైట్ అయితే చదవనండి. ఆ టైంలో నేను ఫ్రీగా ఉంటాను. ఎందుకంటే డే అంతా చదివి మళ్ళీ నైట్ టైం చదవాలంటే మైండ్ బాగా స్ట్రెస్ తీసుకుంటుంది. సో అందుకని చెప్పేసి నేను నైట్ టైం అయితే మ్యాక్సిమం చదవకుండా ఉండడానికే ట్రై చేస్తాను. ఏదైనా ఎగ్జామ్ ఉంది అంటే మాత్రం నైట్ టైం కూడా నేను ఇలా ప్లాన్ చేసుకొని అయితే చదువుతాను. ప్రస్తుతం ఇలా ఎందుకు చదువుతున్నాను అని అంటే exam back to back exams ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్. సో అందుకని చెప్పేసి నేను నైట్ టైం కూడా చదవాలని చెప్పేసి నైట్ టైం అయితే ఇట్లా 9 to 12, 12:30 వరకు అయితే చదవాలి అని ప్లాన్ అయితే చేసుకున్నాను అనమాట. అండ్ నేను చదివేటప్పుడు మధ్య మధ్యలో నాకు కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపిస్తే నేను ఇలా కరెంట్ అఫైర్స్ రాసుకోవడం కానీ, లేకపోతే కొంచెం సేపు రెస్ట్ తీసుకోవడం కానీ అలా అయితే చేస్తాను. సో కానీ నేను ఎంతవరకు అయితే నేను ప్లాన్ చేసుకున్నాను అంటే ఈ టైం వరకు చదవాలి అని అనుకుంటాను కదా, సో అనుకుంటే ఆ టైం వరకు అయితే మధ్య మధ్యలో కొంచెం ఒక 5-10 మినిట్స్ అలా బ్రేక్ తీసుకొని చదవటం అయితే కంటిన్యూ చేస్తాను అనమాట. నేను ఇక్కడ ఏంటంటే ఆర్ఆర్బీకి ఎంఆర్ఎస్కి చదువుతూ ఉన్నాను కాబట్టి సో దానికి సంబంధించి ఇక్కడ ప్రిపేర్ అవుతూ ఉన్నాను అనమాట. ఈ నైట్ టైం ఎందుకు అని అంటే నైట్ టైం నేను డే అంతా కూడా మ్యాథ్స్, రీజనింగ్ అలాగే కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతూ ఉంటాను కాబట్టి నైట్ టైం జనరల్ అవేర్నెస్కి సంబంధించి చదవాలని చెప్పేసి ఇలా అయితే చదువుతున్నాను. నేను ఇక్కడ వీటికి ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జామ్స్కి ఫాలో అయ్యే బుక్ అయితే Lucent general knowledge book అయితే నేను ఫాలో అవుతున్నానండి. నేను పిక్చర్ పక్కన యాడ్ చేస్తాను, వీలైతే చూడండి. చాలామంది తెలిసి ఉండొచ్చు, చాలామంది ఆస్పిరెంట్స్ దగ్గర ఈ బుక్ ఖచ్చితంగా ఉంటుంది. నేను ఇది ఇప్పుడు తీసుకోలేదండి, నేను ఒక 1 ఇయర్ బ్యాకే నేను తెప్పించుకున్నాను అనమాట. అంటే నేను రివ్యూస్ చూశాను, ఆ బుక్ రివ్యూస్ చూసి నాకు కొంచెం రివ్యూస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే కొంచెం బాగా ఇన్ఫర్మేటివ్ బుక్ అని చెప్పేసి ఇచ్చారు, చాలామంది రివ్యూస్ ఇచ్చారు, మంచి మంచి రివ్యూసే ఇచ్చారు. సో అందుకని చెప్పేసి నేను ఆ బుక్ అయితే తీసుకోవడం జరిగింది.
ఈ బుక్ ఏంటంటే ఇంగ్లీష్ అలాగే హిందీ లాంగ్వేజెస్లోనే అవైలబుల్గా ఉంటుంది. తెలుగులో అయితే లేదండి. నేను ఇంటర్నెట్లో చాలా వరకు సెర్చ్ చేశాను, బట్ తెలుగులో అయితే అవైలబిలిటీగా లేదు, కానీ ఇంగ్లీష్లో అయితే ఉందన్నమాట. నాకైతే ఈ బుక్ తీసుకోవడం చాలా బెనిఫిట్ అయింది. అంటే ఆర్ఆర్బికి కానీ ఈఎంఆర్ఎస్కి కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఈ బుక్ ఈజీగా ఉంటుంది. అంటే జనరల్ అవేర్నెస్కి సంబంధించిన ప్రతి టాపిక్ కూడా దీంట్లో అయితే కవర్ అయిందనమాట. అది సైన్స్ కావచ్చు, అలాగే ఇండియన్ హిస్టరీ కావచ్చు, పాలిటీ, ఇవన్నీ కూడా దీంట్లో అయితే కవర్ అయ్యాయి. ఎకానమీ కూడా కవర్ అయిందనమాట. సో అందుకని చెప్పేసి మనం అన్ని బుక్స్ తీసుకోవడం కంటే కూడా ఒక ఇన్ఫర్మేటివ్ బుక్ తీసుకుంటే సరిపోద్ది కదా. సో ఆ వేలో అయితే నేను చెప్తున్నాను. కాకపోతే దీంట్లో ఏంటంటే తెలుగు మీడియం అయితే అవైలబుల్గా అయితే లేదు, హిందీ ఇంగ్లీషే ఉంది. తెలుగు మీడియం వాళ్ళకు కూడా చదవటానికి చాలా ఈజీగానే ఉంటుంది. కాకపోతే ఫస్ట్ చదివేటప్పుడు మాత్రం కొంచెం కష్టం అనిపిస్తుంది, బట్ నెక్స్ట్ రివిజన్ చేసే టైంకి మాత్రం ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఇది చదివేటప్పుడు ఈ బుక్లో మీరు ఏ టాపిక్ అయితే చదువుతున్నారో దానికి సంబంధించిన మల్టిపుల్ చాయిస్ అయితే డౌన్లోడ్ చేసుకొని మీరు చదివితే ఈజీగా ఉంటుంది. ఇది పీడిఎఫ్ అయితే అవైలబుల్గా ఉందండి ఇంటర్నెట్లో, మీరు అలా అయితే డౌన్లోడ్ చేసుకొని చదవచ్చు. బుక్ అవైలబుల్గా ఉందో లేదో నాకు తెలీదు. మల్టిపుల్ చాయిస్కి లూసెంట్ జనరల్ నాలెడ్జ్ బుక్కి మల్టిపుల్ చాయిస్ బుక్ అవైలబుల్గా ఉందో లేదో నాకైతే తెలీదు, నేను చూడలేదు. ఒకవేళ మీకు ఇంటర్నెట్లో ఉంటే మాత్రం మీరైతే పర్చేస్ చేయొచ్చు. మీరు ఆర్ఆర్బికి మాత్రం యూస్ఫుల్ అవుద్ది, బాగా యూస్ఫుల్ అవుద్ది. నేను ఇవి రివ్యూస్ చూసి తీసుకున్నాను అనమాట బుక్. తర్వాత మళ్ళీ నాకు ఈ అంత బుక్ చదివాం కాబట్టి మల్టిపుల్ చాయిస్ అయితే బాగుంటుందని చెప్పేసి నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేసినప్పుడు నాకు దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే దొరికింది. సో అదే నేను ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని చదువుతున్నాను. నాకు ఇంకొకటి ఏంటంటే నేను Indian history classes videos upload చేస్తూ ఉన్నాను కదా, సో అవి చెప్పడం అయితే నాకు చాలా బెనిఫిట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే నేను పాయింట్ టు పాయింట్ ఎలా అయితే చెప్తున్నానో సేమ్ యాజ్ it ఈస్గా నేను చదివే మల్టిపుల్ చాయిస్ కూడా అలానే ఉన్నాయన్నమాట. దీంట్లో ఇంకోటి ఏంటంటే మ్యాచ్ the following ఎక్కువగా ఉంది ఈ బుక్లో. సో అందుకని చెప్పేసి కొంచెం మనకి గుర్తుపెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ప్రిఫర్ చేసేవాళ్ళు తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ బుక్ మంచిదని చెప్తాను. సో నేనైతే నైట్ టైం మొత్తం ఈ బుక్కే జనరల్ అవేర్నెస్కి అయితే చదువుతున్నాను అనమాట. ఈ ఎగ్జామ్కి, కమింగ్ ఎగ్జామ్స్కి అన్నిటికి కూడా నేను ఈ బుక్కే ప్రిఫర్ చేస్తున్నాను. ఆల్రెడీ గ్రూప్స్ కోచింగ్ తీసుకున్న వాళ్ళకి మనం ఆల్రెడీ చదివి ఉంటాం కాబట్టి ఇంకా యూస్ఫుల్ అవుద్ది. సో ఇట్లయితే నేను చదువుతున్నాను. నైట్ టైం మాత్రం ప్రతిరోజు చదువుతున్నానండి, మిస్ చేయట్లేదు. ఎందుకంటే exams back to back exams ఉన్నాయి కాబట్టి నైట్ టైం మాత్రం నాకు కొంచెం కష్టం అనిపించినా సరే చదవడానికి ట్రై చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే కొంచెం హెల్త్ని కూడా చూసుకోవాలి కాబట్టి మరీ 12:30 1 వరకు చదవడం అంటే కొంచెం కష్టంగానే ఉంది. కాకపోతే ఈ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకే కాబట్టి కొంచెం స్ట్రెస్ తీసుకున్నా పర్లేదు అని అనిపించింది, అందుకనే చదువుతున్నాను. నాకు జనరల్ అవేర్నెస్కి సంబంధించి నైట్ టైం చదివితేనే పీస్ఫుల్గా ఉంది అనిపించింది, అంటే ఎక్కువగా గుర్తున్నట్టు కూడా నాకు అనిపించింది అనమాట. సో అందుకని ఇట్లా ఫాలో అవుతున్నాను. నైట్ టైము ఇన్ని అవర్స్ చదవాలి అని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఇలా చదువుతూ ఉన్నాను.
ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Stay tune, stay healthy, be positive, take care, bye.